నమస్కారం. వాస్తవికత అంటే ఏంటి? చాలా పెద్ద ప్రశ్న కదా. మనకు తెలిసింది, మనం చూస్తుందే నిజం అనుకుంటాం. కాని డాక్టర్ టోనీ నాడర్ తన పుస్తకంలో ఒక విప్లవాత్మకమైన ఆలోచనను ముందుకు తీసుకొచ్చారు. అదేంటంటే చైతన్యమే సర్వస్వం. ఈ ఆలోచన మన విశ్వాన్ని చూసే పద్ధతిని పూర్తిగా ఎలా మార్చేస్తుందో ఈ విశ్లేషణలో చూద్దాం.
సరే, ముందుగా ఆధునిక భౌతిక శాస్త్రం మన విశ్వం గురించి ఏం చెప్తోందో చూద్దాం. ఎందుకంటే మనం రోజువారీ జీవితంలో చూసే ప్రపంచం వేరు, విశ్వం యొక్క అసలు స్వరూపం వేరు. అది చాలా చాలా వింతగా, రహస్యంగా ఉంటుంది.
వాస్తవికత అంటే ఏమిటి? ఇది వేల ఏళ్లుగా తత్వవేత్తలను, శాస్త్రవేత్తలను తొలిచేస్తున్న ప్రశ్న. ఒకప్పుడు సమాధానం సింపులేమో అనిపించినా, ఆధునిక భౌతిక శాస్త్రం వచ్చిన తరువాత మన సాధారణ అవగాహన మొత్తం తలకిందులైపోయింది.
విషయమేంటంటే, విశ్వంలో ఏకంగా తొంభై ఆరు శాతం మనకు కనిపించని డార్క్ మ్యాటర్, డార్క్ ఎనర్జీతో నిండి ఉందట. ఒక వస్తువు చాలా వేగంగా ప్రయాణిస్తే దానికి కాలం నెమ్మదిగా గడుస్తుంది. ఇంకా విచిత్రమేంటంటే, ఒక చిన్న కణం దాన్ని ఎవ్వరూ గమనించనంతవరకు ఒకేసారి చాలా ప్రదేశాల్లో ఉంటుంది. ఇవేవి మన కామన్ సెన్స్కి అస్సలు.
ఐన్స్టీన్ దీనికొక భలే పేరు పెట్టారు, దూరంలో జరిగే వింత చర్య అని. క్వాంటం ఎంటాంగిల్మెంట్ అంటే రెండు కణాలను విడదీసి ఒకటిక్కడ, మరొకటి విశ్వం అవతలి అంచున పెట్టినా, ఒకదానిపై ఏదైనా చేస్తే రెండోది వెంటనే స్పందిస్తుంది, తక్షణమే. ఇది కాంతివేగం కన్నా వేగంగా సమాచారం వెళ్తోందా అన్నంత ఆశ్చర్యం కలిగిస్తోంది.
ఇంత కన్ఫ్యూజింగ్గా ఉన్న ఈ భౌతిక శాస్త్ర చిక్కుముడుల మధ్య ఈ పుస్తకం ఒక డేరింగ్ సొల్యూషన్ ఇస్తోంది. ఇది వినడానికి చాలా సులభంగా ఉంటుంది, కానీ అంగీకరించడానికి మన ఆలోచనా విధానానే మార్చుకోవాలి. ఈ పరిష్కారానికి మొదటి అడుగు ఒక ప్రాథమికమైన ప్రశ్న వేసుకోవటం. అదేంటంటే, ఒకవేళ మనం చూసేది, వినేది, అనుభవించేది అంటే మన ఇంద్రియాలే మనల్ని తప్పుదారి పట్టిస్తుంటే? ఒకప్పుడు మనమంతా ఏమనుకున్నాం? రోజూ కళ్లారా చూస్తున్నాం కదా, సూర్యుడు ఉదయిస్తున్నాడు, అస్తమిస్తున్నాడు, అంటే భూమి చుట్టూ తిరుగుతున్నాడు అని నమ్మాం. కాని అసలు నిజమేంటి? భూమి తన చుట్టూ తాను తిరుగుతోందని తెలిసాక మన అవగాహన మొత్తం మారిపోయింది కదా.
సో ఈ పుస్తకం చెప్పే సులభమైన కఠిన పరిష్కారం ఇదే అనమాట. వాస్తవికతను రివర్స్లో చూడాలి. మనం చూసే ఈ భౌతిక ప్రపంచం, ఈ వస్తువులు, మనుషులు, ఇవి అసలైనవి కావు. వీటన్నిటి వెనుక ఉన్న ఒక నిరాకార చైతన్య క్షేత్రమే అసలైనది. ఈ ప్రపంచమంతా దాని అభివ్యక్తి మాత్రమే. ఇది మన అనుభవానికి పూర్తిగా వ్యతిరేకం. కాని ఇదే నిజం కావచ్చు.
రైట్. మరి ఈ చైతన్యమే సర్వస్వం అనే కొత్త ఐడియా అసలేంటి? దీనిలోని ముఖ్యమైన కాన్సెప్ట్స్ ఏంటో ఇప్పుడు లోతుగా చూద్దాం.
ఈ సిద్ధాంతంలో ఒక ముఖ్యమైన తేడాని గమనించాలి. ఒకటి, పెద్ద సీతో ఉండే విశ్వచైతన్యం. ఇది ఒక అనంతమైన మహాసముద్రం లాంటిది, అన్నిటికీ మూలం. రెండు, చిన్న సీతో ఉండే వ్యక్తిగత చైతన్యం. ఇది మనందరిలో ఉండే స్పృహ, ఆ మహాసముద్రంలో లేచే ఒక చిన్న అల అన్మాట. ఇక్కడొక అద్భుతమైన పోలిక ఉంది చూడండి. గాలిలో రేడియో తరంగాలు ఎప్పుడూ ఉంటాయి, కాని మనకు వినపడవు. రేడియో ఆన్ చేస్తేనే ఆ తరంగాలు కాస్త మనకు వినిపించే సంగీతమవుతాయి. అంటే రేడియో సంగీతాన్ని సృష్టిస్తుందా? లేదు, కేవలం తరంగాలని స్వీకరించి సంగీతంగా మారుస్తోంది. సరిగ్గా అలాగే మన మెదడు కూడా చైతన్యాన్ని పుట్టించదు. అది ఇప్పటికే ఉన్న విశ్వ చైతన్యాన్ని స్వీకరించి మన వ్యక్తిగత అనుభవంగా మారుస్తోంది అంతే. మనం ఏదైనా అనుభవించినప్పుడు మూడు విషయాలుంటాయి: చూసే వ్యక్తి, చూసే ప్రక్రియ, చూడబడే వస్తువు. ఈ సిద్ధాంతం ఏం చెప్తుందంటే, ఈ మూడు వేర్వేరు కాదు, అస్సలు కాదు. ఈ మూడు కూడా ఆ ఒకే చైతన్య క్షేత్రంలోనే పుడతాయి, అక్కడే ఉంటాయి, అన్నీ ఒకటే. ఓకే, ఇదంతా బానే ఉంది. థియరీ పరంగా చైతన్యమే అంతా అనుకుందాం. కానీ దీన్ని మనం ప్రాక్టికల్గా అనుభవించగలమా? డైరెక్ట్గా ఎక్స్పీరియన్స్ చేసే మార్గం ఉందా? అక్కడికే వస్తోంది ఈ పుస్తకం. థియరీ నుంచి ప్రాక్టీస్లోకి అడుగుపెడుతూ పురాతన వేద సంప్రదాయం నుంచి వచ్చిన అతీంద్రియ ధ్యానం లేదా ట్రాన్సెండెంటల్ మెడిటేషన్ను ఒక చైతన్య సాంకేతికతగా మన ముందుంచుతుంది.
అయితే ఈ ధ్యానం లక్ష్యమేంటి? కేవలం కాసేపు ప్రశాంతంగా కూర్చోటం మాత్రమేనా? కాదు. మనసులోని ఆలోచనల్ని దాటి ఆ లోపలున్న స్వచ్ఛమైన అనంతమైన చైతన్యాన్ని అనుభవించటం. ఆ అనుభవం వల్ల కలిగే ప్రశాంతత, స్పష్టతని మన రోజువారీ జీవితంలోకి, ప్రతి పనిలోకి తీసుకురావడం. ఇక్కడే ఈ సిద్ధాంతం ఒక చాలా పెద్ద సాహసోపేతమైన క్లెయిమ్ చేస్తోంది. అదేంటంటే, ఒక వ్యక్తిలో కలిగే ఈ అంతర్గత మార్పు కేవలం ఆ వ్యక్తికే పరిమితం కాదు. అది నీటిలో రాయివేస్తే వచ్చే అలల్లా వ్యాపించి మొత్తం సమాజాన్నే ప్రభావితం చేస్తుందట. దీన్నే మహర్షి ఎఫెక్ట్ అని పిలుస్తున్నారు. ఇది సైంటిఫిక్గా డాక్యుమెంట్ చేయబడిన ఒక ఫినామినన్. దీని ప్రకారం ఒక ఊరిలో లేదా దేశంలో కొంతమంది, జనాభాలో చాలా చిన్న శాతం మంది ఈ చైతన్య పద్ధతులను పాటిస్తే మొత్తం సమాజంలో నేరాలు, గొడవలు, సామాజిక ఒత్తిడి లాంటివి గణనీయంగా తగ్గు. ఈ చార్ట్ చూడండి. ఇది మామూలు విషయం కాదు. పదిహేడు సంవత్సరాలు చేసిన ఒక స్టడీ ఇది. ఇందులో ధ్యానం చేసే గ్రూప్ సైజ్ పెరిగే కొద్దీ దేశంలోని ఒత్తిడి సూచిక, అంటే హత్యలు, దాడులు లాంటివి ఎలా తగ్గాయో స్పష్టంగా కనిపిస్తోంది. ఇది సిద్ధాంతానికి బలమైన ఆధారం అందిస్తున్నట్టే ఉంది కదా. ఇంకా స్పెసిఫిక్గా చెప్పాలంటే, వాషింగ్టన్ డీసీలో జరిగిన రెండు నెలల ప్రాజెక్టులో హింసాత్మక నేరాలు ఏకంగా ఇరవై మూడు శాతం తగ్గాయట. ఇది ఊహించిన దానికంటే చాలా చాలా తక్కువ.
సో ఫైనల్గా వీటన్నిటినుంచి మనం నేర్చుకోవాల్సిన పాఠమేంటి? అసలు మంచి జీవితం, శ్రేయస్సుతో కూడిన జీవితం అంటే ఏంటి అనే మన ఆలోచనని ఇది ఎలా మారుస్తుంది? ఈ పుస్తకం మన ముందు రెండు దారుల్ని పెడుతోంది. ఒకటి భౌతికవాదం, ఎక్కువ సంపాదించాలి, ఎక్కువ పొందాలి అనే పరుగు. దీనివల్ల పోటీ, ఒత్తిడి, నేను వేరు నువ్వు వేరు అనే భావన. రెండోది చైతన్య మార్గం, ఎక్కువగా ఉండాలి, మనల్ని మనం తెలుసుకోవాలి అనే అన్వేషణ. దీని ఫలితం సామరస్యం, సంతృప్తి, మనమంతా ఒకటే అనే భావన. కాబట్టి ఇక్కడ అస్సలు పాయింట్ ఏంటంటే, ఇది కేవలం ఏదో ఫిలాసఫీ కాదు. నిజమైన సంతోషం, నిజమైన మానవ అభివృద్ధి మన మధ్య ఉన్న ఈ పైపై తేడాల కిందున్న ఐక్యతను తెలుసుకున్నప్పుడే వస్తుందని ఇది స్పష్టంగా చెబుతోంది. ఇది సంఘర్షణలను పరిష్కరించడానికి ఒక ప్రాక్టికల్ మార్గం. ఈ కొటేషన్ చూడండి, ఇది మొత్తం సారాంశాన్ని చెబుతుంది. అంతిమంగా మనం ఒక్కటే, నువ్వు మరియు నేను. కలిసి మనం బాధపడతాం, కలిసి జీవిస్తాం మరియు ఎప్పటికీ ఒకరినొకరు పునఃసృష్టి చేసుకుంటాం. అంటే మనమంతా లోతుగా ఒకరితో ఒకరు కనెక్ట్ అయ్యున్నాం. చివరగా ఈ విశ్లేషణ మనల్ని ఒక లోతైన ఆలోచనతో వదిలేస్తోంది. అదేంటంటే, మనం విశ్వం అనే దానిలో ఉన్నవాళ్లమా, లేక మనమే ఆ విశ్వమా? ఈ ఒక్క ప్రశ్న మన గురించి, మన ఉనికి గురించి మనకున్న ప్రతి ఆలోచనని మార్చేయగలదు.